గ్రామంలో వాడవాడలో కూడా జాగ్రత్త తీసుకోమని చెప్పేసి ఇంటింటా ప్రచారం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రస్తుతం మనం గ్రేటర్ వరంగల్ మూడవ డివిజన్ ఆరేపల్లిలో ఉన్నాము. ఇక్కడ డెంగ్యూ పాజిటివ్ కేసులు మరియు అలాగే ఎవరైతే ఉన్నారో ఫీవర్ అంటే వైరల్ ఫీవర్స్ వచ్చి ఉన్నారో వాళ్ళను ఇంటింటా సందర్శించి వారందరికీ కూడా అవేర్నెస్ ఇస్తున్నటువంటి డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ ఆఫీసర్ మోహన్ సింగ్ గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఇక్కడ జనరల్గా సీజనల్ వ్యాధుల పట్ల ఏ విధంగా ఉంది? డెంగ్యూ పాజిటివ్ కేసులు ఏమైనా మీకు దృష్టికి వచ్చాయా?
ఆ! డెంగ్యూ పాజిటివ్ కేసులు బానే వస్తుందండి. ఈ మంత్‌లో కొంచెం తగ్గింది. ఈ త్రీ, ఫోర్ డేస్‌లో మళ్ళీ పెరిగింది. దాదాపు వన్ ఫార్టీ సిక్స్ వరకు డెంగ్యూ పాజిటివ్ కేసెస్ వచ్చినాయి. మోస్ట్‌లీగా పైడిపల్లి, చండ్రాపేట, గీసుగొండ, పర్వతగిరి, రాయపర్తిలో కేసులు ఎక్కువ వస్తున్నాయి. ఈ ఈ కేసులకు మేము anti larva, anti adult measures తీసుకుంటున్నాము. డ్రై డే చేపిస్తున్నాము మా స్టాఫ్ వాళ్ళతోని. ఆహ్, పూర్తి ఆహ్, ఈ అన్ని కేసులు అన్నీ హయ్యర్ అథారిటీ కూడా ఇన్ఫార్మ్ చేస్తున్నాము. ఆహ్, మూడు కేసులు డెత్ అయినాయండి డెంగ్యూ పాజిటివ్.
అంటే మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పైడిపల్లిలో ఎన్ని పాజిటివ్ కేసులు ఇప్పటి వరకు నమోదైనా, అందులో ఏమైనా క్యూర్ అయినట్టే సందర్భం కనిపించిందా?
హ్మ్. ఆ! పైడిపల్లిలో దాదాపు ఇప్పుడు టెన్ కేసెస్ వచ్చినాయండి. దాంట్లో అన్నీ క్యూర్ అయినాయి. ఒక ఒకటి రెండు యాక్టివ్ కేసులు ఉన్నాయి. ఆ కేసులు ఉన్న ఆ కేసులు ఉన్న వాటిని కూడా ఆ ఇంట్లో ఉన్న కాంటాక్ట్స్ అందరికి పంపిస్తే టీఆబ్‌కి పంపిస్తున్నాము. అలాంటి కేసులు ఏమైనా ఉంటే మేము మళ్ళీ ఏఆర్టీ అంటే మెజర్ చేసి క్యూర్ చేసేలాగా చేస్తామండి.
అంటే మీ దృష్టికే కాకుండా అంటే ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు, అక్కడ కానీ ఏమైనా పాజిటివ్ కేసు ఉన్నట్టు మీ దృష్టికి వచ్చిందా?
హ్మ్. ఎక్ ఎక్కువ మైగ్రేట్ కేసులు బాగా వస్తున్నాయండి. ఈ అంటే వేరే డెంగ్యూ వైరస్ కాబట్టి ఇట్లా స్ప్రెడ్ అయితా ఉంటదన్న. సో, వచ్చిన కేసులు మేము తగు జాగ్రత్తలు తీసుకుంటున్నాం.
అంటే డెంగ్యూ వచ్చినప్పటికీ కూడా అంటే జనరల్గా జనాలలో ఏ విధమైనటువంటి అవేర్నెస్ ఉంటే డెంగ్యూ వ్యాధి రాదు, లేకపోతే సెల్ఫ్గా అంటే మనం వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలనేది జనాలలో అవేర్నెస్ ఎంత మేరకు ఉంది?
ఇప్పుడు ఇప్పుడు మేము చేస్తామండి. కానీ ప్రతి ఇంట్లో వాళ్ళు స్వతహా సిద్ధంగా వాళ్ళు చేసుకుంటేనే, శుభ్రత పాటిస్తేనే ఇది నయమైతదండి. ఏ హ్మ్, మేము తగు చర్య చర్య తీసుకుంటాం.
అంటే ఇది మొత్తానికి అంటే డెంగ్యూ అనేది కూడా ఒక ఫీవర్ వచ్చినప్పుడు, వైరల్ ఫీవర్ వచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి అంటే మన ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలు ఖచ్చితంగా పరిశుభ్రంగా ఉంచుకుంటే, వ్యక్తిగతంగా మనం పరిశుభ్రంగా ఉంచుకుంటేనే మనం ఇలాంటి డెంగ్యూ కానీ లేకపోతే ఇతరత్ర మలేరియా కానీ లేకపోతే ఇతరత్ర సీజనల్ వ్యాధులు ఏవైతే వాటికి దూరంగా ఉండొచ్చు. అలా కాకుండా మన వ్యక్తిగత పరిశుభ్రత పాటించకపోతే ఖచ్చితంగా ఇలాంటివి వస్తాయి. ఇలాంటి అయితే డెంగ్యూ పాజిటివ్ కేసులు కానీ మలేరియా పాజిటివ్ కేసులు కానీ ఏవైతే ఉన్నాయో మా దృష్టికి వస్తే ఖచ్చితంగా మా టీం అంతా కూడా అంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తో పాటుగా డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా మోహన్ సింగ్ గారు కూడా ఏం చేస్తున్నారంటే ఇంటింటికి వాడవాడలా తిరుగుతూ వారికి అవేర్నెస్ చేస్తూ ఖచ్చితంగా మీరు తగు జాగ్రత్తలు పాటించాలి, ఈ పాటించడం వల్ల మీకే కాదు మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఈ యొక్క డెంగ్యూ కేసులు రాకుండా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. కెమెరామెన్ ప్రణయ్తో రఘువీర్, Warangal.